మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే జే జేలు పాడరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే జే జేలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమ దిద్దరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమను దిద్దరే. పగడాల పార్వతీదేవికి పసుపును పూయరే. పగడాల పార్వతీదేవికి పసుపును పూయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే జే జేలు పాడరే జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే. కన్యైన వాసవాంబకు కాటుకను దిద్దరే. కన్యైన వాసవాంబకు కాటుకను దిద్దవే. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు. చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు తులసీ దళమాలలు మంగళేల హారతులు మల్లేల.